సాక్ష్యంలో చెప్తాను. అక్కడ నాకు సైమన్ రాజు గారు పరిచయం అయ్యారు. అది కూడా పోలీస్ స్టేషన్లో ఉంటుండగా ఇద్దరు కుమారుల ద్వారా ఆయన పేరు తెలుసుకున్నాను. ఆయన ఈయన పేరు వైట్ షర్ట్ వేసుకున్నారు చూసారా, ఈయన ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్. ఈయన సైమన్ రాజు గారు పక్కన అమ్మ సారమ్మ నన్ను ఆత్మీయంగా బలపరిచారు. అలాగే జైల్లో సంజయ్ గారు అని ఒక అతను లోపలికి వచ్చి వాక్యం చెప్పేవారు. రెండు వారాలు నేను వాక్యం విన్నాను ఆయన దగ్గర. తర్వాత ఈయన నాకు పరిచయం అయిన తర్వాత ప్రతిరోజు ఉదయం డ్యూటీకి వచ్చినా, మధ్యాహ్నం డ్యూటీకి వచ్చినా, రాత్రి డ్యూటీకి వచ్చినా నా దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉండేవాడు. నేను కటకట లోపల ఉంటే పైన చేసి కన్నీరుతో ఏడుస్తూ, నిన్ను తల్లి గర్భంలో ఎన్నుకున్నాడు నాన్న, నిన్ను విడిచిపెట్టడు, నేను వెంటాడాడు దేవుడు, నేను తన పాత్రగా చేసుకుంటున్నాడని ఏడుస్తూ ప్రార్థన చేసేవాడు. నాకు తెలిసేది కాదు. అలా అలాగా ఎనభై ఐదు రోజులు కంటిన్యూ ఆయన నాకు వాక్యం, దేవుని వాక్యం చెప్పేవారు. ఇంటికి కూడా వచ్చారు. తర్వాత జైలు నుంచి బయటకు వచ్చారు. ఆయన పేరు సైమాన్ రాజు గారు, అమ్మ పేరు సారమ్మ. ఎప్పుడైతే దేవుడు మాటలు నేను తెలుసుకున్నానో, ఇదిగోండి ఇలా సరెండర్ అయిపోయాడు. ఇప్పుడు మీరు పెట్టుకున్న కళ్ళజోళ్ళు, వాచీలు, బంగారం ఏమైనా ఉంటే మూట కట్టాలు అక్కడ పెట్టారనుకోండి, అరమరలు, మన ఇంటికాడ అరమరలు ఉంటాయి కదా, అటుకులు అక్కడ పెట్టారనుకోండి, వంద సంవత్సరాలు ఉంటాయి, ఇంకెక్కువే ఉంటాయి. నువ్వు నేను ఉంటామా అమ్మా, మనం ఉంటామా? ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. అందుకే మొదటి కొరింథీయుల్లో ఆరో అధ్యాయంలో పంతొమ్మిది పది ఏం చెప్తుందంటే, నీవు నీ సొత్తే కాదు, ఎప్పుడు చచ్చిపోతావో తెలియదు. ఆయన సొత్తు నువ్వు విలువ పెట్టి కొనుక్కున్నావు, ఆయన రక్తంతో కొనుక్కున్నాను నిన్ను. సాతాను చేతుల్లో ఉన్న నిన్ను లోకము నుంచి తన రక్తం దారపోసి త్యాగం చేసి నిన్ను కొనుక్కున్నాడు. హల్లెలూయా. పాపానికి సాతానుగడు అమ్మేస్తే దేవుడు నిన్ను కొనుక్కున్నాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. దేవుడికి ఇలా సరెండర్ అయ్యాను. అయ్యా నేను బ్రతికుంటే నీకోసం బ్రతుకుతాను, ఈ దేహముతో నేను పాపముతో చచ్చిపోతే నిత్యాగ్నికి వెళ్ళిపోతాను ప్రభువా. ఆ నిత్యాగ్ని ఎవ్వరు తప్పించలేరు. తెలుసుకున్నాక ఈ దేహాన్ని ఆయనకి ఇచ్చాను, ఆయనకి మాత్రమే మహిమపరుస్తున్నాను. హల్లెలూయా. దేవుడు తెలుసుకున్నాక ఆ దుర్మార్గుణ్ణి ఈ రూపానికి తీసుకొచ్చాడు. దేవుడు స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. దేవునికే మహిమ. అయితే ఈయన రవికుమార్ గారు శ్రీకాకుళం, ఈయన బైబుల్ మినిస్ట్రీ ఈయనది, యెహోవా హీరే మినిస్ట్రీస్ ఈయన. ఈయన నన్ను అభిషేకించారు. ఈయనతో నాలుగు సంవత్సరాలు ఉన్నాను. ఆయన చెప్పిన ప్రతి మాట కూడా ఇక్కడే ఉంది. హల్లెలూయా చెప్పండి. ఆయన దగ్గర నేను ట్రైనింగ్ అయ్యాను నాలుగు సంవత్సరాలు. ఆయన ఎక్కడ తీసుకెళ్ళిపోతే అక్కడ కొండల్లో, నేను వెళ్ళలేని కొండలు లేవు, బట్టలు ఉండవు, ఒంటి చేతులు వాళ్ళ దగ్గర కూడా తీసుకెళ్ళిపోయాడు ఆయన నన్ను. కొండలు మొత్తం అడవులు, అడవి ప్రాంతాలన్నీ కూడా, అన్నారం కానీ అన్నారం అన్నారవాడ అడవులని మరి భద్రాచలం అవతలు ఉంటాయి, రాపి కొండలు, అరకు, తర్వాత పాడేరు, ఈ ఒరిస్సా అడవులు, ఈ ప్రతి కొండల మీద కూడా నన్ను తీసుకెళ్ళిపోయాడు సువార్త. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఏది ఏదైనా జైల్లో ఈ పాట నేను రాసుకున్నాను, నా దేవుడు అని. ఇది చాలా మంది అడిగారు, నా దేవుడు ఏంటి బ్రదర్, మీరు స్వార్థంగా రాశారు కదా బ్రదర్. కరెక్టే.
ఇప్పుడు నాకు స్వార్థమని నువ్వు అనుకుంటున్నావు, కానీ నా దేవుడు అంటే ఎవరు? నీకు దేవుడే అన్నాను. ఆయన నమ్మలేకపోయాడు. నేను ఎనిమిది పాటలు రాస్తాను. ఎందుకు నా దేవుడు అంటే ఈ నా దేవుణ్ణి దూరం పెట్టాను కనుక. అప్పుడు సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుణ్ణి, జగత్ పునాది వేసేవాడిని, నిన్ను నన్ను చేసిన దేవాది దేవుణ్ణి పక్కన పెట్టాడు కనుక నా నేను ఎన్ని రకాల మాలలేసాను మీకు చెప్తాను. తెలుసుకున్నాక నా దేవుడు అయిపోయాడు యేసు ప్రభు. హల్లెలూయా. ఒకడే హిందూ ముస్లిం క్రిస్టియన్గా బ్రతుకుతున్న.